కాపాడాలి పేద విద్యార్థుల ప్రాణాలను వెంటనే కాపాడాలి, కాపాడాలి. వద్దురా నాయనా.
నిజంగానే ఇందాక మీరు అన్నట్టు న్యాయబద్ధమైన కోరిక, కొన్ని ల్యాప్సెస్ ఏమన్నా ఉంటే నిజంగానే దాంట్లో మీ దాంట్లోకి వెళ్ళి ఒక కమిటీ లాంటిది ఫామ్ చేద్దాము సెక్యూరిటీ పరంగా. మీరు రెండు ఇష్యూస్, ఒకటి సెక్యూరిటీ పరంగా భద్రత ఏదైతే ఉందో పిల్లల భద్రత పరంగా ఏదైతే ఉందో భద్రత కొరకు నిజంగానే స్కూల్లో మీ దాంట్లోకి వెళ్ళి యాజ్ ఏ పేరెంట్స్ దాంట్లో పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లోకి వెళ్ళి ఒక కమిటీ ఫామ్ చేసేసి పేరెంట్స్లోకి వెళ్ళి ఒక నలుగురు ఐదు ఉంటారా ఉండండి. సో దాంట్లోనే ఆ పేరెంట్స్ మళ్ళీ మొత్తం ఎంటైర్ స్కూల్లో చూసేసి ఎంటైర్ స్కూల్లో ఎక్కడైనా నిజంగానే ల్యాప్సెస్ ఉన్నాయా ఉంటే నిజంగానే దాన్ని ఆ వర్క్స్ ఏమన్నా ఉంటే టేకప్ చేయడానికి ఒకటి. దానిలో ఎంటైర్ మీరు కూడా రండి, ఆ నలుగురు ఐదుగురు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు ఐదుగురితోటి మొత్తం స్కూల్ మొత్తం ఎంటైర్ ప్రిమిసెస్లో ల్యాప్సెస్ ఏమన్నా ఉంటే నిజంగానే ఏమన్నా ఉంటే ఆ ల్యాప్సెస్ సెక్యూరిటీ కొరకు మేము తీసుకోవడానికి రెడీ. దాంట్లో ఆ వర్క్స్ కూడా ఆ వర్క్స్ ఏదైతే ఉందో ఆ వర్క్స్ ఐడెంటిఫై చేద్దాం ఒకటి, నలుగురు ఐదుగురు కమిటీ వేసేసుకొని. రెండు, దాంట్లో ఆ కమిటీలో నిజంగానే ఆ ఎక్కడెక్కడ చిన్న చిన్న మైన్యూట్ పొరపాట్లు కూడా లాస్ట్కు ఈవెన్ దాంట్లో హోల్ కనబడ్డా కూడా హోల్ ఫిల్ చేయడానికి రెడీ అయింది. సో ఇంకా మీ దృష్టిలో కూడా ఉన్నాయి, అంటే మేము మీ దృష్టిలో ఏమన్నా లోపాలు నా స్కూల్లో కూడా ఈ పరంగా మనకు మౌలిక వసతి కావాలి ఇది కావాలన్నా కూడా ఎంటైర్ రండి, మొత్తం రండి, నలుగురు ఐదుగురము చూద్దాము. చూసేసి ప్రతి పాయింట్ టు పాయింట్ ఎక్కడే ప్రతి కార్నర్ కార్నర్ మూల మూలకు తిరుగుదాము, ప్రతి రూమ్ తిరుగుదాము. నేను చెప్పేది విను తల్లి, నేను చెప్పేది.
అక్కడనే ఉంచి రోజు ఊడిపోదామని మీరు ఎక్కడ పెట్టి సార్, మీరు అక్కడనే ఉంచుదాము, రోజు ఊడిపోదామని అంటున్నారు సార్.
ఆగండి ఆగండి, సార్ మాట్లాడండి ఇప్పుడు.
మా పిల్లలకు భద్రత లేదు, మళ్ళీ రోజు.
We want justice. We want justice. రావాలి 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 రావాలి, చెప్పాలి చెప్పాలి. We want justice. We want justice. రావాలి రావాలి.
ప్లస్ యూజ్లెస్గా బాత్రూమ్స్ అవి చేసి అడిషనల్గా ఏమన్నా బాత్రూమ్ లేదు అని అంటే మళ్ళీ తర్వాత మాకు అప్పుడు హామీ ఇచ్చారు, కలెక్టర్ గారు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అప్పుడు హామీ ఇచ్చారు.
మంచి అట్మాస్ఫియర్ని తయారు చేసారు. కాకపోతే ఇప్పుడు మీరన్నా ఇంకా కొన్ని ల్యాప్సెస్ ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం.
మేడం మీరు మేము.
నేను చెప్పిన తర్వాత ఈ ఇప్పుడు మంచిగా అయింది చేసిందని చెప్పి తీసేసుకున్నారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ భయం.